గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆ గుహల్లో చిక్కితే అంతే సంగతులు. ప్రాణాల మీద ఆశలు వదిలేయాల్సిందే. పదహారు మంది పడిపోయారు. బయటపడింది ఒకే ఒక్కడు. ఇప్పటికీ ఆ గుహల మర్మం తెలియదు. వెళ్ళిన వాళ్ళు తిరిగి రానేలేదు. వింతలు ఎక్కడో ఉండవు, అవి మన చుట్టూతే కనిపిస్తాయి. కానీ వాటిని పెద్దగా పట్టించుకో. అలాంటి వింతైనదే ఈ కథ కూడా. ఒక భయంకరమైన గుహ కథ. ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయిన కథ. ఈ కథ మొదలు పెట్టాలి అంటే మనం హైదరాబాద్ నగరానికి వెయ్యి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న కొడైకెనాల్ వెళ్ళాలి. అక్కడి నుంచే ఈ కథను మొదలు పెట్టాలి. ప్రకృతి అందాలకు నెలవైన కొడైకెనాల్లో ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన కొండ గుహలున్నాయి. అదే గుణ కేవ్స్. భూమి నుంచి రెండు వేల రెండు వందల ముప్పై మీటర్ల ఎత్తులో స్తంభాల్లాంటి మూడు ఎత్తైన రాళ్ల మధ్యలో ఉంటాయి ఈ గుహలు. గుహ అడుగు భాగంలో ఓ భారీ రంధ్రం ఉంటుంది. ఈ రంధ్రమే అత్యంత ప్రమాదకరమైంది. పొరపాటున ఎవ్వరైనా ఈ రంధ్రంలోకి జారిపడితే వాళ్ళు తిరిగి ప్రాణాలతో బయటపడ్డ దాఖలాలు లేవు. ఇప్పటి వరకు ఈ గుహలో పడిపోయిన పదహారు మందిలో ఒక్కరి శవం కూడా దొరకలేదు. కానీ ఒకే ఒక్కడు ప్రాణాలతో బయటపడ్డాడు. గుణ గుహలో పడిపోయి బతికొచ్చిన ఆ ఒకే ఒక్కడి కథ తెలుసుకునే ముందు ఈ గుహలకు గుణ గుహలు అని పేరు ఎందుకొచ్చిందో ఓసారి చూద్దాం. కొడైకెనాల్లో ఇప్పుడు మూసివేసి కనిపిస్తున్న ఈ గుణ కేవ్స్ కి పంతొమ్మిది వందల తొంభై రెండుకు ముందు డెవిల్స్ కిచెన్ అనే పేరుంది. ఈ గుహల్లోకి వెళ్లిన వారు తిరిగి ప్రాణాలతో బయటపడకపోవడమే ఇందుకు కారణం. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో ఈ గుహల్ని కనిపెట్టిన బ్రిటిష్ అధికారి బిఎస్ వార్డ్ వీటిని డెవిల్స్ కిచెన్ గా గుర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఇదే పేరుతో ఉన్న ఈ గుహల పేరును కమల్ హాసన్ నటించిన గుణ సినిమా మార్చేసింది. గుణ సినిమాలో ఎక్కువ భాగం ఈ కేవ్స్ లోనే షూట్ చేశారు. సినిమా తర్వాత ఈ గుహలకు తెగ పాపులారిటీ వచ్చింది. పర్యాటకులే ఈ గుహలకు గుణ కేవ్స్ అని పేరు పెట్టేశారు.
గుణ సినిమాతో గుణ కేవ్స్ గా మారిన ఈ గుహలకు మొదట డెవిల్స్ కిచెన్ అని పేరెందుకు పెట్టారు? అసలు ఎవరా రాక్షసులు? అది వాళ్లకు కిచెన్ గా ఎందుకు మారింది అంటే దానికి కూడా ఇక్కడ ఒక కథ ఉంది. గుణ కేవ్స్ లోపలి భాగం పూర్తిగా చీకటితో నిండి కనిపిస్తుంది. దీనివల్ల ఇది గబ్బిలాల నివాసానికి కేంద్రంగా మారింది. దెయ్యాలు ఉన్న చోటనే గబ్బిలాలు ఉంటాయన్న ఒక నమ్మకం స్థానికుల్లో ఉంది. ఇప్పటికే అనేక మంది ఈ గుహల్లో దెయ్యాలున్నాయని నమ్ముతారు. అందుకే ఈ గుహలకు డెవిల్స్ కిచెన్ అంటారని ఓ కథ కూడా ఉంది. అంతేకాదు, పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఈ గుహల్లో వంట చేసుకునేవారనే ప్రచారం కూడా ఉంది. అందుకే ఈ గుహలకు వంటశాల అనే ముద్ర పడిందని చెప్తారు. అయితే ఈ కథలో డెవిల్స్ ప్రస్తావన లేదు. అలాంటప్పుడు ఈ గుహలు డెవిల్స్ గుహలుగా ఎందుకు మారాయన్న దానిపై స్పష్టత లేదు. ఇంత భయానకమైన గుహలు ఇప్పుడు ఎందుకు పాపులర్ అయ్యాయి అంటే దీనికి మాత్రం గుణ లాంటి మరో సినిమా కథే చెప్పాలి. గుణ సినిమాతో గుణ కేవ్స్ గా మారిపోయిన ఈ గుహలు ఇప్పుడు మాత్రం మలయాళంలో తెరకెక్కిన మంజుమ్మల్ కేవ్స్ సినిమాతో మళ్లీ పాపులారిటీని తెచ్చుకున్నాయి. ఈ గుహలో జరిగిన ఒక సాహసవంతమైన కథే manjummel boys సినిమా. చరిత్రలోకి వెళ్తే గుణ కేవ్స్ లో ఇప్పటి వరకు పదహారు మంది పడిపోయారు. ఇందులో ఒక్కరి శవం కూడా దొరకలేదు. ఇందులో కొందరు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళున్నారు, మరికొందరు ప్రమాదవశాత్తు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఓ కేంద్ర మంత్రి మేనల్లుడు కూడా ఈ గుహలో పడి ప్రాణాలు కోల్పోయాడు. ప్రభుత్వ విభాగాలు అన్నీ వచ్చినా అతని డెడ్ బాడీ మాత్రం దొరకలేదు. కాకపోతే రెండు వేల ఆరులో సుభాష్ అనే వ్యక్తి ఈ గుహలో పడి తీవ్రమైన శ్రమ తర్వాత ప్రాణాలతో బయటపడ్డాడు. గుణ కేవ్స్ లో బయటపడ్డ మృత్యుంజయుడు అతను ఒక్కడే. సీజు డేవిడ్ అనే తన స్నేహితుడు సుభాష్ ని కాపాడతాడు. ఇరవై కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి మలయాళ చిత్ర పరిశ్రమలోనే సంచలనంగా మారింది. గుణ గుహలతో పాటు సెట్ వేసి మిగతా సీన్స్ ని షూట్ చేశారు. manjummel boys సినిమా తర్వాత ఈ గుణ కేవ్స్ కు మరింత పాపులారిటీ వచ్చింది. కొడైకెనాల్ వెళ్లే ప్రతి ఒక్కరూ ఈ గుహల్ని చూడాలని మళ్లీ మళ్లీ కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ గుహలకు తాళం వేసి పెట్టారు స్థానిక అధికారులు. కమల్ హాసన్ గుణ సినిమాతో పాటు మోహన్ లాల్ షికర్ సినిమాను కూడా ఇక్కడే చిత్రీకరించారు. ఆ తర్వాత ఇప్పుడే manjummel boys సినిమా తీశారు. గుణ, షికర్ సినిమాలకు ఈ గుహ చరిత్రకు సంబంధం లేదు. కానీ manjummel boys సినిమా మాత్రం అచ్చంగా ఈ గుహల హిస్టరీపై తీసిన సినిమా. లాస్ట్ పంచ్ ఏంటో తెలుసా? manjummel boys ఈ కథను చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు ఎదుర్కొన్న బాధను కళ్లకు కట్టినట్టు చూపించడంతో ఇప్పుడు ఆ గ్యాంగ్ కూడా తెగ పాపులర్ అయిపోయింది. సోషల్ మీడియాలో వాళ్ల ఇంటర్వ్యూలు తెగ చూసేస్తున్నారు. ఇది గుణ కేవ్స్ కథ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.